ఏ రకంగా అంటే ఏ రకంగానూ ఆడవాళ్ళకి తోడు నిలబడకుండా ఎన్ని రకాల మోసాలు చేయగలిగితే అన్ని రకాల మోసాలు కూడా ఈరోజు ఆడవాళ్ళ పట్ల వాళ్ళకు ఉండేటువంటి లెక్కలేనితనం అనండి, లేకపోతే ఆడవాళ్ళ గురించి వాళ్ళు పట్టించుకోవట్లేదు, అవసరం లేదనుకుంటున్నారు, మరి ఏంటో అర్థం కాదు. కానీ ఈరోజు వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాల్లో వాళ్ళకి మేమంటే లెక్కలేదు అనేది కొట్టొచ్చినట్టు తెలిసిపోతుంది. ఎందుకంటే ఫస్ట్ సూపర్ 6 అన్నారు, సూపర్ 7 అన్నారు, అనేక రకమైనటువంటి హామీలు చేశారు. ఆ హామీలలో ప్రధానమైనటువంటి హామీ ఫ్రీ బస్. ఆడవాళ్ళకి ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్ లో ఫ్రీ బస్ అన్నారు. చంద్రబాబు నాయుడు గారు అయితే నేను సేఫ్ డ్రైవర్ ని, మీరు ఎక్కడైనా ఎక్కండి, ఎవరైనా అడిగితే ఏమి మాట్లాడడానికి లేదు, ఇది నా చంద్రన్న నాకు ఇచ్చిన హక్కు అని చెప్పమన్నారు. మరి ఈ రోజు ఆయనే అమ్మ మీరు అన్ని బస్సుల్లో ఎక్కి ఆ మాట అనడానికి లేదు, ఆర్టీసీలో కేవలం కొన్ని బస్సుల్లోనే మీరు ఆ మాట అనే అవకాశం ఉందంటున్నారు. అది ఎంతవరకు న్యాయం అండి? మీరు ఇచ్చినటువంటి హామీలు ఏంటి, మీరు చేసినటువంటి అడ్వర్టైజ్మెంట్లు ఏంటి? ఆ అడ్వర్టైజ్మెంట్ అసలు మామూలుగా చేయలేదు. ప్రభుత్వం వచ్చే 14 నెలలు గడిచిపోయా, ఇప్పటి వరకు దాని గురించి ఎవ్వడు ఫ్రీ బస్ వచ్చింది లేనిది ఎవ్వడు చూడలేదు. కానీ క్రితం సంవత్సరం ఆగస్ట్ 15th కే చాలా మంది సోషల్ మీడియాలో పోస్టర్లు కూడా రిలీజ్ చేస్తారు, వచ్చేసింది ఫ్రీ బస్ అని. అది నెక్స్ట్ డే పాపం చాలా మంది ఆడలు వెళ్ళి ఎక్కారు కూడా ఫ్రీ బస్ అంట అని చెప్పి, లేదు ఇంకా రాలేదంటే దిగిపోయారు పాపం. అటువంటి సంఘటనలు జరిగే ఇంక వాటి గురించి ఏం మాట్లాడగలను చెప్పండి. పాపం చంద్రబాబు నాయుడు వచ్చి చెప్పారు, మేము దీపం పెడతాం మీ ఇంట్లో, దీపం పథకం కింద 3 సిలిండర్లు ఇస్తాము అని సంవత్సరానికి. 2 సంవత్సరాలతో ఒక సిలిండర్ వచ్చింది, అది కూడా కొంతమందికి వచ్చింది లేదు, ఇది లేదు. ఏమమ్మా మీ ఇంట్లో దీపం పెట్టారా కూటమి ప్రభుత్వం వాళ్ళంటే, అమ్మ దీపం సంగతి దేవుడు ఎరుగు, ఇంట్లో కరెంటు బిల్లుకి ఉన్న దీపాలు ఆపుకొని పడుకొని ఉన్నాం మేమంటున్నారు. అటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు వాళ్ళ కూటమి ప్రభుత్వం పాలన చేస్తా లిక్కర్ పాలసీ, అందరూ అనుకుంటారు ఆడవాళ్ళు లిక్కర్ పాలసీ గురించి మాట్లాడాల్సిన పని ఉంది, అది ఆడవాళ్ళ సమస్య అంటే అనేది. చాలా ప్రధానంగా మాట్లాడాల్సిన విషయం ఇక్కడ ఏంటంటే అండి, నేను 2019లో ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు నా చేయి పట్టుకుని ఒక మహిళ ఏడ్చేసింది, అమ్మా ఈ మద్యం వల్ల నేను నా భర్తను కోల్పోయాను, నా బిడ్డలు అనాథలైపోయారు, రేయి పగలు ఎప్పుడు పడితే అప్పుడు మద్యం దొరుకుతుంది, వాళ్ళు ఆ మద్యాన్ని సేవించి రాత్రులు పగలు అర్ధ దిక్కు తెలియకుండా డ్రైవింగ్లు చేసి యాక్సిడెంట్లు అయ్యి చనిపోతున్నారు, వాళ్ళు చనిపోతున్నారు, ఆ భారం మా మీద పడుతుంది, అప్పులు చేసి మరీ తాగారు వీళ్ళు మద్యాన్ని, ఆ మద్యం మా కొంప ముంచింది అని చెప్పి. ఎందుకంటే మద్యం అవైలబిలిటీ ఉండింది, బెల్ట్ షాపులు పుష్కలంగా పనిచేస్తున్నాయి 2014 నుంచి 19 దాకా. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఆడబిడ్డలకి అన్యాయం జరగకూడదని, ఆడవాళ్ళ మీద అత్యాచారాలు జరగకూడదని చెప్పి ఆ బెల్ట్ షాపుల్ని ఆపారండి. ఇప్పుడు మళ్ళీ 2024 నుంచి స్టార్ట్. బెల్ట్ షాపుల వల్ల కేవలం ఆడవాళ్ళ శాంతి భద్రతలు ఇబ్బందులు అనేటి ఒకవైపు అయితే, తాగి ఆరోగ్యాలు చెడుపుకోవడానికి వాళ్ళే మామూలుగా లిక్కర్ షాపుల పక్కన పర్మిట్ రూములు కూడా ఇస్తున్నారు. అంటే మీరు తాగండి, బార్ లైసెన్సులు కూడా అక్కర్లేదు, లిక్కర్ షాప్ పక్కన కూర్చొని మీరు ఇష్టం వచ్చినట్టు తాగి ఊర్ల మీద పడండి, ఏదన్నా ఉంటే మేము చూసుకుంటాము, మీకేం ఇబ్బంది అని చెప్పడమే కదా. అంటే మీకు డబ్బులు వస్తే చాలు, ప్రజలు ప్రాణాలతో చెలగాటం ఆడతారు, ఆడబిడ్డల మానాలతో చెలగాటాలు ఆడతారు. కానీ మీరు ఇవ్వాల్సినటువంటి హామీలు మాత్రం ఏ రోజు లెక్క చేయరు. ఇది ఈ రోజు ప్రభుత్వం వైఖరి ఎలా ఉందని చెప్పడానికి చిన్న చిన్న ఉదాహరణలు. మీరు చేసే మోసాలకి ప్రజలు గట్టిగా రేపు బుద్ధి చెప్పబోతున్నారు. మా ఆడబిడ్డలందరం కూడా గట్టిగా జగనన్న తోడుగా నిలిచి ఆయన్ని గెలిపించుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటామని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను.